హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి ఈజీ snacks recipe చూపించబోతున్నాను అండి. చాలామంది పిండి వంటలు చేసుకోవడానికి ఇష్టపడరు అనమాట. అంటే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది, ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది అని అని చెప్పేసి. కానీ ఈ విధంగా ఒక్కసారి ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను అటుకుల మిక్చర్ చూపించబోతున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అటుకుల మిక్చర్ అనేది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ నార్మల్ అటుకులు అనమాట. ఇందులో పేపర్ అటుకులు ఉంటాయి, అలాగే ఇంకా రైస్ అటుకుల్లాగా కొంచెం దగ్గరగా ఉండి చిన్న అటుకులు అంటుంటారు. ఆ అటుకులు చాలా రకాలు ఉంటాయన్నమాట అటుకులల్లో. ఇక్కడ నేను ముందుగా అటుకులు ఏంటంటే జల్లెల్లో వేసుకొని కొంచెం జల్లించుకుంటున్నాను అనమాట. ఈ విధంగా పౌడర్ ఉందనుకోండి, మనం ఇది ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆ పౌడర్ అంతా ఆయిల్లోకి వెళ్ళిపోయి మనకి ఆయిల్ అంతా కలర్ చేంజ్ అవుతుంది అనమాట. కొంచెం లైట్గా జల్లించుకుంటే ఏమైనా పౌడర్ ఉన్నా వెళ్ళిపోతుంది. మనకి అటుకులు అనేది రెడీ అయిపోయిందనమాట. ఈ అటుకుల మిక్చర్లోకి అటుకులతో పాటుగా పుట్నాలు అండ్ పల్లీలు కూడా యూజ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మనం పుట్నాలు వచ్చేసేసి ఒక హాఫ్ కప్ తీసుకుంటే పల్లీలు వచ్చేసేసి ఒక వన్ కప్ చొప్పున తీసుకోవాలన్నమాట. అలాగే కరివేపాకు కరివేపాకు దీన్ని ముందుగా క్లీన్ చేసేసుకొని ఆరపెట్టేసుకొని తీసుకున్నాను. Next black salt black salt add చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాట్ మసాలా, కొద్దిగా కారం కూడా యాడ్ చేస్తున్నాం అనమాట ఇందులో. ముందుగా ఈ అటుకుల మిక్చర్ ప్రిపేర్ చేసుకోవడానికి అటుకులు క్లీన్ చేసుకున్న తర్వాత అటుకులు అనేది డీప్ ఫ్రై చేసుకోవాలి. అటుకులు డీప్ ఫ్రై కోసం నేను ఇక్కడ స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ కాగిందో లేదో ఒక టేస్ట్ చూసుకుంటున్నాను అనమాట. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే అటుకులు మనం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలి. అలా అయితేనే మనకి అటుకులు అనేది పర్ఫెక్ట్గా పొంగుతాయన్నమాట. ఇక్కడ నేను ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా జల్లించుకున్నాం కదా, ఆ జల్లిలోకి కొద్ది కొద్దిగా అటుకులు తీసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా జల్లిలో డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల మనకి అటుకులు అనేది విడిపోకుండా ఉంటాయి ఆయిల్లో. మనం డైరెక్ట్గా వేసుకున్నాం అనుకోండి, తీసేటప్పుడు చాలా కష్టం అవుతుంది ఆయిల్లో నుంచి. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకుంటే ఈజీగా కంటైనర్లోంచి తీసేసుకోవచ్చు. అంతేకాకుండా ఆయిల్ కూడా మనకి ఎక్కువ ఆయిల్ అనేది రాదనమాట. మనం ఆ జల్లిలో కొంచెం అటు ఇటు అంటుంటే మన ఆయిల్ డ్రాప్స్ ఉంటే కిందికి వెళ్ళిపోతూ ఉంటాయి. అంతేకాకుండా అటుకులు అనేది అన్నీ ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మనం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి సరిగ్గా ఫ్రై కావన్నమాట. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం కొంచెం అటు ఇటు కదుపుతూ ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. మనం ఇక్కడ ప్రిపేర్ చేసే అటుకుల మిక్చర్ మామూలుగా బయట పర్చేస్ అంటే బయట కొనుక్కొచ్చుకోవాలంటే టూ త్రీ హండ్రెడ్ ఎబోనే అవుతుందండి, తక్కువలో తక్కువ. మనం ఇంట్లో చాలా తక్కువ ఖర్చుతో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసే ఆయిల్ కూడా ఫ్రెష్గా ఉంటుంది కదా. మనం బయట తెచ్చుకున్నప్పుడు ఆయిల్ ఏ రకంగా ఉంటుందనేది మనకు తెలియదు. వాళ్ళు ఒక్కసారి డీప్ ఫ్రై చేసి వదిలేరు కదా, అదే ఆయిల్లో మళ్ళీ మళ్ళీ డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు. మనం ఇంట్లో చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, వన్ ఆర్ టూ మంత్స్ వరకు మనం ఈజీగా వేరే స్నాక్స్ కోసం వెతుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. వన్ ఆర్ టూ మంత్స్ వరకు ఇవి ఇంట్లో ఉంటాయి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినడానికి వీలుగా ఉంటాయి.
ఇక్కడ నేను కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. మొత్తం ఒకేసారి అస్సలు వేసుకోకూడదు, మెయిన్ ఇంపార్టెంట్. కొద్ది కొద్దిగా ఎంత వీలైతే అంత కొద్దిగా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అంతేకాకుండా ఆయిల్ వచ్చేసేసి బాగా హీట్గా ఉండాలండి. ఆయిల్ హీట్గా ఉన్నప్పుడు మాత్రమే మనకి చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇక్కడ నేను కొద్ది కొద్దిగా వేసుకొని ముందుగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను అటుకులు వచ్చేసేసి ఒక కేజీ వరకు యూజ్ చేశానండి అటుకుల్ని. నెక్స్ట్ అటుకులు మొత్తం మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ బాగా కాగే కొద్దీ మనకి అటుకులు అనేది కొంచెం పెద్దగా పొంగుతూ ఉంటాయన్నమాట. నేను ఇంకా లాస్ట్ వైపు తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పుట్నాలు యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా ఇదే జల్లీలో ఫ్రై చేసేసుకుంటున్నానండి. డైరెక్ట్ ఆయిల్లో వేసుకుంటే తీసుకునేటప్పుడు కష్టమవుతుందని చెప్పేసి ఇదే జల్లీలో వేసేసుకుంటున్నాను అనమాట. మనం పుట్నాలు ఇవి వేయించుకునేటప్పుడు కొంచెం లైట్ వేడిగా ఉండాలి, మరి ఎక్కువ వేడిగా ఉండకూడదు. ఆయిల్ ఎక్కువ వేడిగా ఉందనుకోండి తొందరగా నల్లగా అయిపోతాయి, కానీ లోపల వైపు సరిగ్గా ఫ్రై కాదనమాట. మనకి టేస్ట్ తినేటప్పుడు కూడా డిఫరెంట్గా ఉంటుంది. స్టవ్ అనేది కొంచెం మీడియంలో కానీ స్లిమ్లో కానీ కొంచెం అడ్జస్ట్ చేసుకొని కొంచెం లైట్ వేడి మీద ఫ్రై చేసేసుకోండి. స్లోగా మనం అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసేసుకుంటే మనకి ఈక్వల్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. మెయిన్ ఏంటంటే మనం అటుకులు వేయించినప్పుడు ఎంత హీట్ ఉందో అంత హీటు ఇవి వేయించేటప్పుడు ఉండకూడదు, అది మెయిన్ చూసుకోండి. మనం ఎందుకంటే ఆయిల్ వేయగానే మాడకుండా ఉండాలి కదా, అది మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ నాకు పుట్నాలు ఫ్రై అయిపోయాయండి, ఆయిల్లోంచి తీసేసుకుంటున్నాను. ఆయిల్ కూడా మనం అక్కడే పోయేటట్టుగా కొంచెం అటు ఇటు కలిపామనుకోండి ఆయిల్ ఏం లేకుండా క్లీన్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ ఇవి కూడా నేను తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి పల్లీలు తీసుకున్నాం కదా, పల్లీలు కూడా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ పుట్నాలు మనం ఒక హాఫ్ కప్ తీసుకున్నాం అనుకోండి, పల్లీలు వచ్చేసేసి ఒక వన్ కప్ వరకు యూస్ చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఇందులో కావాలనుకుంటే ఎండు కొబ్బరి ఉంటుంది కదా, సన్నగా పొడుగ్గా కట్ చేసేసుకొని ఎండు కొబ్బరి పీసెస్ కూడా ఇదే ప్రాసెస్లో కొంచెం ఆయిల్లో అలా ఫ్రై చేసేసుకొని యాడ్ చేసేసుకోవచ్చు. ఆ ఫ్లేవర్ నచ్చుతుంది అనుకుంటే. కొంతమంది ఏంటంటే అటుకుల మిక్చర్లో కొంచెం షుగర్ కూడా యాడ్ చేస్తూ ఉంటారు, కొంతమందికి ఇష్టం అనమాట అక్కడక్కడ చక్కెర తగలడము యాడ్ చేస్తూ ఉంటారు. కానీ నేను షుగర్ కానీ కొబ్బరి కానీ యాడ్ చేయనండి, తినరు ఎక్కువ. మనకి కొంచెం స్పైసీగా ఉంటే తినేవాళ్ళు అక్కడక్కడ స్పైసీ ప్లేస్లో స్వీట్ తగులుతుంటే తినలేరు కదా. మాకేంటంటే ఎక్కువగా ఇంట్లో స్పైసీనెస్ ఎక్కువగా ఇష్టపడతారనమాట, కారకారంగా తినడానికి. మనకి తీపి తినడము లేదా కొంచెం మీడియం కారం తినే వాళ్ళకి చక్కెర వేసుకుంటే టేస్ట్ బాగా అనిపిస్తుంది. ఇక్కడ మనకి పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయి. లైట్ వేడిలో మాత్రమే ఫ్రై చేయండి, పుట్నాలు కానీ పల్లీలు కానీ ఎక్కువ వేడి లేకుండా చూసుకోండి. ఇక్కడ పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయి, సపరేట్గా తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ కరివేపాకు ఫ్రై చేసుకుంటున్నానండి. కరివేపాకు మనం ఆయిల్లో వేయగానే చిట్లు పడుతుంది కదా, అందుకని చెప్పేసి మూత పెట్టేసేసి ఇక్కడ నేను స్టవ్ అనేది హైలోనే పెట్టేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మనకి టూ మినిట్స్లో అయిపోతుందండి. మనం అలా వేసేయగానే మనకి ఇలా ఫ్రై అయిపోతుంది అనమాట కరివేపాకు. ఎక్కువ టైం అయితే పట్టదు కరివేపాకుకి. ఒకసారి ఫ్రై కాగానే ఇంకా ఆయిల్లో నుంచి కరివేపాకు మొత్తం తీసేసుకోవడమే. కరివేపాకు ఏంటంటే తేమ లేకుండా చూసుకోండి ఆయిల్లో వేసేటప్పుడు. ముందుగానే క్లీన్ చేసేసుకొని ఒక జల్లిబుట్టలో కానీ లేదా ఒక క్లాత్ మీద కానీ ఆరపెట్టేసుకున్నాం అనుకోండి, తేమ లేకుండా ఉంటుంది. ఇంకా తేమ ఉందనుకోండి ఎక్కువగా చిట్లు పడుతుందన్నమాట.
తేమ లేకుండా చూసుకుంటే బాగుంటుంది. అంతేకాకుండా కరివేపాకు క్వాంటిటీ అనేది కొద్దిగా ఎక్కువగా తీసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులోకి కొంచెం క్రష్ చేసి వేసుకుంటే బాగుంటుంది అనమాట కరివేపాకు అనేది. ఇక్కడ నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ యూస్ చేస్తున్నానండి కరివేపాకు వచ్చేసేసి. ఇక్కడ నాకు డీప్ ఫ్రై అయిపోయింది కరివేపాకు. ఆయిల్లో నుంచి మొత్తం తీసేసుకుంటున్నాను సపరేట్గా, మళ్ళీ ఇంకో జల్లోకి వేసుకుంటున్నాను అనమాట. కరివేపాకులో కూడా ఏమన్నా ఆయిల్ ఉన్నా కానీ మొత్తం వచ్చేస్తుందని చెప్పేసి తీసేస్తున్నాను. ఇక్కడ నేను ఆయిల్ వచ్చేసేసి ఒక హాఫ్ లీటర్ వరకు ఆయిల్ యూస్ చేశానండి డీప్ ఫ్రైకి. హాఫ్ లీటర్ ఆయిల్లో నాకు మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది ఎంత ఆయిల్ మిగిలిందో. అంతేకాకుండా ఆయిల్ ఏ కలర్లో ఉందో కూడా తెలుస్తుంది అనమాట. మనం బయట నార్మల్గా తెచ్చుకునే ఒక్కసారి ఆలోచించి చూడండి, ఈ ఆయిల్లో ఎన్నిసార్లు మళ్ళీ ఆయిల్ యాడ్ చేసి డీప్ ఫ్రై చేస్తారు అనేది. ఇక్కడ నేను కరివేపాకు మొత్తం క్లీన్గా తీసేస్తున్నాను అనమాట. ఈ ఆయిల్ మనకు కావాలనుకుంటే ఒక గిన్నెలోకి తీసుకొని దోశలోకి అలాంటిలోకి వాడుకోవచ్చు, లేదా వద్దనుకుంటే కొద్దిగా మిగిలింది కాబట్టి మనం తీసేసినా కానీ సరిపోతుంది. కానీ బయట ప్రిపేర్ చేసే వాళ్ళు అలా ఆయిల్ మిగిలిందని తీసేయరు కదా, మళ్ళీ అదే ఆయిల్ రీయూజ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత ఆయిల్ మిగిలిందో. ఈ ఆయిల్ అనేది నాకు తెలిసి వాడకపోవడమే మేలన్నమాట. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసేసి ఈ విధంగా వచ్చాయండి అటుకులు మొత్తము. బాగా హీట్ హీట్ అయిన తర్వాత చూసారు కదా ఎంత బాగా ఇంకా పొంగాయో. ఫస్ట్ కొంచెం తక్కువగా పొంగాయి, ఇవి ఇంకెక్కువగా పొంగాయి అన్నమాట. ఇక్కడ నేను అటుకులన్నీ ఒక గిన్నెలోకి తీసుకున్నాను. దగ్గర తక్కువలో తక్కువ ఒక ముప్పావు కేజీ కంటే ఎక్కువనే ఉంటాయి, కేజీ కంటే కొద్దిగా తక్కువ ఉంటాయండి అటుకులు, ముప్పావు కేజీ కంటే ఎక్కువనే ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఈ అటుకులు అనేది నాకు ఎక్కువ అయింది, కలపడానికి కావట్లేదని చెప్పి సపరేట్గా కొన్ని తీసుకున్నాను గిన్నెలోకి. ఈ అటుకులలోకి కొద్దిగా కారము and black salt, normal salt కంటే బ్లాక్ సాల్ట్ యూస్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసేసి ముందుగా చూపించాను కదా చాట్ మసాలా, అది కూడా యాడ్ చేశాను అనమాట. ఇందులోకి కారము and black salt, chaat masala, అలాగే కొద్దిగా పసుపు. పసుపు అనేది మన ఆప్షన్ అండి, కొంచెం కలర్ఫుల్గా ఉండటానికి అనమాట. ఇవి వేసుకొని ముందుగా ఒకసారి కలిపేసేసుకుంటున్నాను అటుకులు మొత్తము. కొంచెం లైట్ వేడిగా ఉందనుకోండి మనకి ఈజీగా పట్టేస్తుంది అనమాట ఉప్పు కారం ఇదంతా అటుకులకి. వేడి చల్లారిందనుకోండి కొంచెం సరిగ్గా పట్టకుండా అంతా కిందికి వచ్చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పుట్నాలు, పల్లీలు అండ్ కరివేపాకు, ఇవి కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ముందుగా పుట్నాలు అండ్ పల్లీలు కొద్దిగా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసేసుకుంటున్నాను. నెక్స్ట్ కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కరివేపాకు ముందుగా కలిపేసేసుకొని తర్వాతకి కొంచెం క్రష్ చేసుకుంటూ కలుపుకోండి. కరివేపాకు అనేది మనం కలిపే ప్రాసెస్లోనే మనకి కొంచెం పొడిలాగా అయిపోతుంది కరివేపాకు, మరి అలా పెద్ద పెద్ద ఆకుల్లాగా ఏముండదు. ఎందుకంటే చాలామంది ఇష్టపడరు కదా కరివేపాకు, కానీ కొంచెం క్రష్ చేసేసుకుంటే ఇందులోకి అటుకుల మిక్చర్లోకి కరివేపాకు తింటా ఉంటే చాలా టేస్ట్ అనిపిస్తూ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. మనకి ఎక్కువగా పెద్ద పెద్ద లీవ్స్ లాగా అనిపించింది అనుకోండి, కొంచెం చేతితో క్రష్ చేసేసుకోండి, ఈజీ అయిపోతుంది అనమాట.
ఇక్కడ నేను బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను. ఎంత బాగా కలిసేలాగా కలుపుకుంటే ఉప్పు, కారము అండ్ చాట్ మసాలా ఇవన్నీ అంత బాగా పడతాయి అన్నమాట అటుకుల మిక్చర్కి అంతా. అదంతా ప పర్ఫెక్ట్గా పడితేనే మనకు ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అక్కడక్కడ ఉప్పు ఉప్పుగా కారకారంగా ఉంటుందండి సరిగ్గా కలుపుకోకపోతే. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం చేయితోటి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవడమే. ఇక్కడ నేను మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. నాకు ఆ గిన్నెలోకి సరిపోవట్లేదని చెప్పి వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మొత్తము కలిపేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం పెద్ద పెద్దగా ఉన్న కరివేపాకు చేతితో క్రష్ చేసేస్తున్నాను. ఏంటంటే కొంచెం పెద్ద పెద్దగా కరివేపాకు కనిపిస్తే తినకుండా తీసి పక్కకు పెట్టేస్తూ ఉంటారు కదా, మనం నలిపేసి వేస్తుంటే అటుకులతో పాటు తినేస్తారు. అందుకని చెప్పేసి మరి ముందుగా పక్కకు పెట్టుకున్నాం కదా అటుకులు, అవి కూడా యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను అనమాట. మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం వేసుకున్న కారం, ఉప్పు ఇవన్నీ అడుక్కి రాకుండా మనకి అటుకులకి వీటికి బాగా పట్టేలాగా కలిపేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను మొత్తం బాగా కలిపేసేసుకున్నానండి. ఈ విధంగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇందులో ఎక్కువ పని అంటే కొంచెం ఫ్రై చేయడమే. ఫ్రై కూడా ఎక్కువసేపు పట్టదండి. ఆయిల్ బాగా హీట్లో ఉందనుకోండి, అలా ఆయిల్లో పెట్టేసేసి ఇలా తీసేయడమే. మెయిన్ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలి. వేడిగా ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా అటుకులు అనేవి పొంగుతాయన్నమాట, లేకపోతే సరిగ్గా పొంగవు. మనకి ఇక్కడ అటుకుల మిక్చర్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే ఈజీగా ఒక త్రీ మంత్స్ మనం ఈజీగా యూస్ చేసేసుకోవచ్చు అనమాట, ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే. నేనైతే ఈ విధంగా అప్పుడప్పుడు ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటానండి. బయట నుంచి తెచ్చుకునే స్నాక్స్ కంటే ఇంట్లో ఈ విధంగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవడం చాలా మంచిదన్నమాట. అటుకుల మిక్చర్ అనేది రెడీ అయిపోయింది. సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసాను. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకా మన ఛానల్లో snacks recipes కానీ instant recipes కానీ చాలా ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you very much watching.